హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరసింహ. నిన్న వర్షం పడింది, కంది చేను చూడు ఎలా అయిందో. ఇవి కందులు నేనే పోసిన, ఎందుకంటే మా అమ్మ వస్తే గ్యాపులు గ్యాపులు వస్తుందని నేనే పోసిన ఈసారి. ఎంత మంచిగా ఉందో చూడు. చేను మంచిగా ఉంటే చాలబ్బా, రైతుకు ఆనందమే వేరు. ఇది కనిపించేదంతా మాదే చూడండి. నేనే వేసిన ఇది కందులు, నేనే పోసిన. ఎలా ఉందో కామెంట్ చేయండి. అక్కడ దాకా ఆడ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ దాకా మాదే. ఇంకా ఉంది, ఇంకొక ఎకరా ఉంది. ఇది కాక ఇంకొక ఎకరా మొత్తం కంది చేను పోసినాం. అది అప్పుడు చలికాలం వీడియోలు చేసిన కదా చిన్న చేను, అదైతే బెల్ట్ పత్తి వేసినాం ఫ్రెండ్స్. మొత్తం పత్తి వేసినాం ఈ ఏడు మొత్తం.